Hi friends, welcome to my channel NPG 1506 అండి మన ఛానల్ నేము. మన ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి లాస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్?
నెక్స్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. నైట్ రైస్ మిగిలి ఉంటుంది కదా, ఆ రైస్తో evening స్నాక్ ఐటమ్ ఒక రెసిపీ చేస్తానండి, చూడండి. ముందుగానే రైస్ మిక్సీ పట్టి అలా పెట్టేసుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్మా రవ్వ వేసుకోండి, అదేనండి సూజీ రవ్వ, ఒక 2-3 స్పూన్స్ అయితే వేసుకోండి, ఓకేనా? అలాగే మంచిగా అంతా కలిపేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. జీలకర్ర 1 స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ పెరుగు వేసుకోండి. అలానే ఒక స్పూను శనగపిండి కూడా వేసి మంచిగా కలిపేసి ఒక ముద్దలా చేసి అలానే పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఒక 20 మినిట్స్ అలానే పెట్టేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ స్నాక్ ఐటమ్ చేసి ఉంటే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? Thank you so much friends. ఇలానే సపోర్ట్ చేయండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much.
అలానే మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అన్నీ చాలా ఉంటాయండి. ఒకసారి నచ్చితే చూడండి, లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలానే సపోర్ట్ చేయండి.
కదపకూడదండి, అలానే పెట్టి వదిలేయండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయి. నేనైతే ఉద్దిన వడలాగా వేసానండి, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? క్రంచీగా, క్రిస్పీగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు అలా చేసి తినేయచ్చు. నేను వేస్తుండగానే తినేశారు మా ఇంట్లో. మా బాబు కూడా తిని చాలా బాగున్నాయమ్మ టేస్ట్ అని చెప్తున్నాడు, సూపర్ అని. చూసారా?
నేను కూడా తిని చూసి చెప్తున్నాను చూడండి, లోపలంతా మంచిగా కుక్ అయింది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో కలుస్తా. Thank you so much.